సార్, మాది కందిపేట సార్, గరివిడి మండలం, చీపురుపల్లి నియోజకవర్గం సార్. మాది సాధారణ రైతు కుటుంబం సార్. నేను గత 4 సంవత్సరాల నుంచి విజయనగరంలో రూమ్లో రెంట్ కట్టి అద్దెకుంటుంది సార్. అద్దెకుండి ప్రభుత్వ ఉద్యోగాన్ని చదువుతున్నాను సార్. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వంలో ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు సార్. అయితే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. అదేవిధంగా అప్పటి వరకు నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కూడా ఇస్తామన్నారు. అయితే గత మన ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా నిరుద్యోగ భృతి ఇచ్చారు, కానీ కొంచెం లేట్ అయింది. ఇప్పుడు కూడా కొంతమంది అలాగా అనుమానం పడుతున్నారు, లేట్ అవుద్దేమోనని. దయచేసి మీరు ఈ నిరుద్యోగ భృతి మాత్రం మన ప్రభుత్వం, మన ప్రజాప్రభుత్వం ఏర్పడిన వెంటనే జూన్ నెల నుంచే మాకిచ్చి మా ఈ విజయనగరం రూముల్లో ఇంటికాడ ఆధారపడకుండా మమ్మల్ని ఆదరిస్తారని, ఆ విధంగా ఉద్యోగానికి ప్రోత్సహిస్తారని మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం.
మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే నిరుద్యోగ భృతి మేము అమలు చేస్తాము. ఆ డౌట్ వద్దు. నిరుద్యోగ భృతి ఇచ్చి చేతులు దులుపుకోను. బటన్ నొక్కితే కాదు మా పని, ఉద్యోగాలు ఉపాధి కల్పిస్తాం, మాకున్న పెద్ద పని. మీలాంటి యువకులు గర్వపడే విధంగా ఆంధ్ర రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొస్తాం అనేది మాకు పని. ఆ పని మేం చేస్తాం. ఆంధ్ర రాష్ట్రాన్ని జాబ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా తీర్చిదిద్దే బాధ్యత మేము తీసుకుంటాం. ఈ రోజు మనం యువత ఎదుర్కొంటున్న సమస్యలపైన అంతా చర్చించాం. నేను ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలంటే మీరేం చేయాలా? మీరేం చేయాలా? 2019లో విజయనగరం జిల్లాలో బొత్స కుటుంబాన్ని మీరు గెలిపించారు. ఆ కుటుంబం ఈరోజు క్యాన్సర్ లాగా ఉత్తరాంధ్ర మొత్తం తినేస్తుంది. కేక్ ముక్క కోసినట్టు జిల్లాని కోసుకుని మొత్తం కుటుంబ సభ్యులు ఈరోజు మన పైన పడి డబ్బులు తింటున్నారు. మనం చూసాం బొత్స సత్యనారాయణ గారు, ఆయనతో పాటు అప్పల్ నర్సయ్య గారు, చిన్న శ్రీను, అప్పల్ నాయుడు, బేలాన చంద్రశేఖర్, ఈ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఈ రోజు మన ఎట్లా దోచుకుంటున్నారు. మీరు అంత అద్భుతంగా ఉత్తరాంధ్రలో 100కి 100% మొన్న వైకాపా పార్టీని గెలిపించారు. ఎంపీలందరూ వాళ్ళకే ఇచ్చారు. మన జీవితంలో ఏమైనా మార్పు వచ్చిందా? ఒక్క ఉద్యోగం వచ్చిందా? ఒక్క పరిశ్రమను తీసుకొచ్చారా? ఈరోజు వాళ్ళు బాగుపడ్డారు, వాళ్ళకి డబ్బులు వచ్చినాయి, వాళ్ళ కంపెనీలకు ఆదాయం పెరిగినాయి. అందుకే యువత నేను కోరుతున్నా, వచ్చే ఎన్నికల్లో మీకు 2 ఓట్లుంటాయి. ఒకటి ఎంపీ అభ్యర్థికి, రెండోది ఎమ్మెల్యే అభ్యర్థికి.